బయట అయితే వర్షం పొల్లు పొల్లు పడుతుంది, విపరీతమైన పడుతుంది, ఏడాపెడా పడేస్తుంది. ఇంకా మా పిల్లలు కరెంటు కూడా లేదు, ఏదో ఒకటి చేసి పెడితే తిని పెడతాం కదా అని అంటే సరే ఏమున్నాయి అనేసి ఫ్రిడ్జ్లో పోయి చూస్తే ఇంకా cabbage అయితే ఉంది. ఇంకా cabbage ని అయితే పెద్ద సైజు ఉంది, అంత పెద్దది వద్దులే హెవీగా అయిపోతుంది అనేసి ఇంకా నేనైతే దాంట్లో హాఫ్ అనేది అలా సన్నగా కట్ చేసేసుకొని ఇంకా దీంట్లో కొద్దిగంత జీలకర్ర, మెంతులు, పసుపు, కారము అన్నీ సరిపడంత వేసుకోవాలి. కారం కొంచెం నేను ఎక్కువనే వేసుకుంటున్నాను. ఇంకా దీంట్లో కొద్దిగంత నేనైతే గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా క్రిస్పీ క్రిస్పీగా ఉండాలి అంటే మనకు దీంట్లో మంచిగా బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా సరిపడంత ఉప్పు వేసుకున్నాను. ఈ స్పూన్తో 5 స్పూన్స్ బియ్యం పిండి అనేది వేస్తున్నాను. బియ్యం పిండితో మనకు క్రిస్పీ క్రిస్పీ అనేది చాలా బాగా వస్తుంది. బియ్యం పిండి వేయకుంటే మెత్తగా అనేది వస్తుంది అన్నమాట. అయితే బియ్యం పిండి ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు, స్కిప్ చేసుకోండి. ఇంకా లేకుంటే ఏం చేస్తాము. ఇంకా దీనికి సరిపడా అయితే శనగపిండి కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా శనగపిండి కూడా వేసేసుకొని ఇంకా బాగా అయితే కలుపుకోవాలి. ఇదంతా లోపల మొత్తము కలిసిపోయేటట్టు ఇంకా బాగా అయితే ఇలా కలుపుకొని ఇంకా గట్టిగా అయితే పిసుక్కోవాలి. కొద్దిగా అంత అయితే వాటర్ అనేది వస్తుంది మనకు cabbage కి. మీరు కడిగేసి వేసుకున్నారనుకోండి ఇంకా వాటర్ అయితే చాలా వస్తుంది. ఇంక ఇలా గట్టిగా పిసికేసిన తర్వాత ఇంకా కొంచెం కొంచెం వాటర్ కలుపుతూ వేసుకోవాలి. ఇంకా ఈరోజైతే నేను cabbage పకోడీ అయితే ఎంత మంచిగా అసలు నేనేనా చేసింది అనేసి ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా నేను చేస్తున్న విధంగా ఇలా చేయండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. నేను మరీ మరీ చెప్తున్నాను, మా ఇంట్లో వాళ్ళైతే అందరూ సూపర్గా హ్యాపీగా తిన్నారు. దీంట్లో చిన్న టిప్ ఏంటిదంటే నేను కొత్తిమీర కరివేపాకు వేసుకున్నాను కాబట్టి దాంతోనే టేస్ట్ అయితే వేరే లెవెల్ అసలు. ఇంకా మా వాళ్ళు ఏమన్నారు, నువ్వు బయట మంచిగా ఈవినింగ్ టైంలో స్నాక్స్ లా చిన్న హోటల్ పెట్టుకుంటే బెస్ట్ అనేసి చెప్పారు. అంత బాగుందన్నమాట టేస్ట్. ఇంకా ఇలా ఇగ వాటర్ వేసేసుకొని ఇంకా బాగా కలిపేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు పక్కన అనేది పెట్టేసుకోవాలి. ఇది ఎంత నానితే అంత మంచిది అన్నమాట, మనకు సూపర్ టేస్ట్ అనేది వస్తుంది. మీరైతే దేంతో పకోడీ చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజైతే ఈ విధంగా పకోడీ చేశాను. ఇంకా చూడండి కొద్దిగంత కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకున్నాను, అది కూడా వేసేసుకొని మంచిగా పిసుక్కున్నాను. ఇంకా ఈ టేస్ట్ అయితే ఈ రెండితోనే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి మా పెద్దోడైతే ఇంకా వేస్తున్నాడు. ఇంకా నేను సరే ట్రై చేద్దాము ఎలా వస్తుంది అనేసి ఈ విధంగా అయితే ట్రై చేశాను. ఇంకా నేనైతే సూపర్గా అసలు నేను చేసిన దానికంటే 3 టైమ్స్ చేయించుకొని మరీ తిన్నాను. నేను ఇలా చేస్తున్నాను, ప్లేట్లు వేస్తున్నాను, తింటూనే ఉన్నారు, అలా తింటున్నారనమాట. మరి నా వీడియో ఎలాగనిపించింది? ఫస్ట్ టైం నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చెప్తే నేను అనేది చేసి పెడతాను. ఇంకా డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ అనేది తీసేసుకొని ఇంకా చిన్న చిన్నగా ఉండల టైప్లో మనము ఆనియన్ పకోడీ ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి. నేను ప్రతిసారి చెప్పేది ఏంటిదంటే ఇవి ఎలా వేగిపోయాయని తెలియాలి అంటే లోపల మనం వేసినప్పుడు బురగ అనేది బాగా వస్తుంది కదా, బురగ అనేది తగ్గిపోయింది అంటే వేగిపోయింది అంటే నేను వేస్తున్న కొద్దిగా తింటు.